ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు వివాహం కన్నా ఒంటరిగా ఉండడానికే ఎక్కువగా కోరుకుంటున్నారు. ఎందుకో తెలుసుకుందాం. గతంలో వివాహం, కుటుంబం లేకుండా జీవితాన్ని ఊహించుకోవడం కూడా కష్టం. కానీ ఆధునిక సమాజంలో ముఖ్యంగా మహిళల్లో ఈ ఆలోచనలో గణనీయమైన మార్పు వస్తుంది. ప్రస్తుత కాలంలో చాలామంది మహిళలు వైవాహిక బంధం కంటే ఒంటరిగా జీవితమే మేలు అని భావిస్తున్నారు. ఈ ట్రెండ్ రోజు రోజుకి కూడా విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా నేటి మహిళలు ఆర్థికంగా స్వాతంత్రంగా ఉంటున్నారు. వారి కెరీర్కి ప్రాధాన్యత ఇస్తూ తమ కలల్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వివాహం అనేది తమ స్వేచ్ఛకు, వ్యక్తిగత ఎదుగుదలకు అడ్డుగా మారవచ్చని వారు భావిస్తున్నారు. అంతేకాకుండా వివాహ సంబంధాల్లో ఎదురయ్యే ఒత్తిళ్లు, సర్దుబాట్లు, గొడవలు చాలామందికి అలసటను కలిగిస్తున్నాయి. అత్తమామల సమస్యలు, నిరంతరం అంచనాలతో కూడిన జీవితం, గృహహింస వంటివి వివాహంపై వారి నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తున్నాయి. ఒంటరిగా ఉండడం వల్ల తమ ఇష్టానుసారం జీవించవచ్చని, తమ సమయాన్ని, శక్తిని తమ కోసం ఉపయోగించుకోవచ్చని వారు గట్టిగా నమ్ముతున్నారు. అందుకే చాలామంది స్త్రీలు వివాహ జీవితం కన్నా ఒంటరిగా ఉండడానికే ఎక్కువ ఇష్టపడుతున్నారు.